అందరికీ నమస్కారం. నా పేరు గాదె శివ చౌదరి, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడిని. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల పేరుతో జరుగుతున్న మోసాల విషయంలో యువత, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఆ వీడియోల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. ఆ యాప్ల ద్వారా ఎక్కువ కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఆ డబ్బు కూడా వారికి హవాలా రూపంలో చేరుతుంది. దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా చేయటానికి అవకాశం ఉండదు. అలాగే ఈ యాప్లు, ఇల్లీగల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్ కూడా ఉండదు. ఈ విషయంలో చాలామంది మోసపోతున్నారు. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయటం అనేది ఇండియాలో ఇల్లీగల్. దానిపై పోలీసు వారు తగు చర్యలు తీసుకుంటారు. చాలామంది యువత ఈ ఇల్లీగల్ యాప్స్లోకి, అంటే బెట్టింగ్ యాప్స్లోకి ఎంటర్ అయిపోయి కోట్లాది రూపాయలు పోగొడుతున్నారు. దీనివల్ల సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. అలాగే వారి కుటుంబాలు కూడా ఇబ్బందుల్లో పడుతున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మీరెవరికి మనవి చేస్తున్నాను. అలాగే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు ఈ యాప్లు ఏవైతే యాప్లు ప్రమోట్ చేస్తున్నారో ఇవి మన గూగుల్ ప్లే స్టోర్లో కానీ అమెజాన్ ప్లే అమెజాన్ స్టోర్లో కానీ మనకి అవైలబుల్గా ఉండవు. ఎందుకంటే ఇవి రిజిస్ట్రేషన్ అవ్వవు. ఇవి only Twitter, Amazon, next Instagram, Telegram యాప్ల్లో మాత్రమే ఎక్కువగా ఫార్వర్డ్ అవుతున్నాయి. ఎక్కువగా టెలిగ్రామ్ యాప్లో ఎక్కువగా జరుగుతున్నాయి ఇవన్నీ. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మీరు ఏదైనా మాకు తెలియజేసినట్లయితే, లేదా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ చేసినట్లయితే ఆ ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవటం జరుగుతుంది. వారిపై చర్యలు తీసుకోవడమే కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరు క్రియేట్ చేస్తున్నారు, వారికి ఎవరు డబ్బులు ఫార్వర్డ్ చేస్తున్నారు అనే వారిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే గంజాయి, మత్తు పదార్థాలు ఎవరైతే సప్లై చేస్తున్నారో వారిపై శిక్ష శిక్షణ శిక్ష చేయటం జరుగుతుంది. తప్పనిసరిగా వీరిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత పది సంవత్సరాల కాలంలో ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు కానీ, అలాగే మాదక ద్రవ్యాల విషయంలో కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవటం వలన ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి. ఇప్పుడు మా దృష్టికి వచ్చాయి కాబట్టి ఒక సంవత్సరంలోనే మేము చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఎవరైనా ఇలాంటి ప్రమోట్ చేసినట్లయితే మాకు తెలియజేయండి. మేము కన్సర్న్ డిపార్ట్మెంట్కి తెలియజేసి వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. మీ Shiva Chowdary. Thank you.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.